Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్ క్యారెట్ తురుము పచ్చడి. ఈ క్యారెట్ పచ్చడి చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్, ఐదు నిమిషాల్లో తయారైపోతుంది. క్యారెట్ని తురుము చేసి చేస్తాం ఈ పచ్చడి. ఈ పచ్చడి మనకి వారం పదిహేను రోజులైనా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పదిహేను ఇరవై రోజులైనా ఉంటుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ నాలుగు క్యారెట్లను తీసుకొని వీటిని శుభ్రం కడుక్కొని తుడిచేసుకొని వీటికి తొక్కు తీసేసుకుందాం. ఇట్లా నీట్గా మొత్తం తొక్కు తీసేసుకొని తురుముకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా చెక్కు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని తురుముకుందాం. ఇప్పుడు క్యారెట్ అన్నిటిని ఇట్లా తురిమేది ఒకటి తీసుకొని వీటిని శుభ్రంగా తురు తురుముకుందాం. క్యారెట్ మొత్తాన్ని సన్నగా ఇలా తురుముకుందాం. ఇప్పుడు క్యారెట్ మొత్తం తురిమేసుకున్నాను. ఇప్పుడు ఈ క్యారెట్ మొత్తం ఒక బౌల్లో వేసేసుకుందాం. మొత్తాన్ని ఒక బౌల్లో వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ క్యారెట్ తురుములో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ సాల్ట్, కారం రెండు స్పూన్లు. దీంట్లో ఉప్పు కారం అనేది మనం చూసుకొని వేసుకోవడమే, పెద్ద మెజర్మెంట్స్ ఏం లేదు, కొంచెమే కదా. రెండు స్పూన్ల కారం, ఆవాలు మెంతులు రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకుంది, ఇది ఒక హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు దీంట్లో నిమ్మకాయ హాఫ్ చెక్క పిండుకుందాం. నిమ్మకాయ రసం వేసుకుంటే ఏంటంటే పులుపు పులుపు కోసం నిమ్మకాయ పిండుకోవాలి. ఇది ఇన్స్టెంట్గా చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ క్యారెట్ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకొని దీనికి ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇంకో స్పూన్ కారం కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు కారం ఉప్పు మనం ఈ క్యారెట్లు ఉన్న దాన్ని బట్టి సరిపడే దాన్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని మనం ఆయిల్ వేసుకుందాం తాలింపుకి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తాలింపు గింజలు ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపినవి ఒక రెండు స్పూన్లు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు మనం దంచిన చిన్నులపాయలు ఒక నాలుగు ఐదు రెబ్బలు వేసుకుందాం. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిపుకోండి. ఇంగువ హాఫ్ టీ స్పూన్. పచ్చడిలోకి ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగువ కానీ చిన్నులపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసుకొని పచ్చడిలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు అంతా పచ్చడిలో వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ తాలింపు అంతా పచ్చడిలో పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది ఇన్స్టెంట్గా ఒక ఐదు నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. క్యారెట్ కనుక తురిమేసి రెడీగా ఉంటే ఇది అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఇన్స్టెంట్ క్యారెట్ పచ్చడి రెడీ. ఇది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఉప్పు కారం సరిపోయినాయో లేదో చూసుకోండి. ఇప్పుడు ఇట్లా వేడివేడి అన్నంలో ఇలా క్యారెట్ పచ్చడి వేసుకుందంటే చాలా బాగుంటుంది. క్యారెట్ అనేది కూర కాకుండా ఇలా పచ్చడి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టేస్ట్ సూపర్ ఉంది. ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.